ఓమస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, సర్వేషామేవ ధర్మాణం ఉత్తమో వైష్ణవో విధి అంటారు. అన్ని ధర్మాల్లోకి వైష్ణవ ధర్మం చాలా గొప్పది. ఎందుకు? ఎవరు ఈ వైష్ణవ ధర్మాన్ని ఆచరిస్తారో అలాంటి వాళ్ళకి భగవంతుడు అంటే ఇష్టం. వైష్ణవ ధర్మం అంటే కేవలం నామం పెట్టుకోవటం, భుజాల మీద శంఖచక్రాలు వేయించుకోవటం, మెడలో తులసిమాల వేసుకోవటం ఇంత మాత్రమే కాదు. ఇలా ఉంటేనే వాడు భూమిని పవిత్రం చేస్తాడు అంటుంటే అలాంటి వ్యక్తికి ఆత్మలక్షణాలు కొన్ని ఉండాలి. దానికే పేరు సర్వభూత దయ అంటారు. ఏ ప్రాణికి కష్టం కలుగుతున్నా అయ్యో అనుకోగలిగితే వాడు నిజమైనటువంటి వైష్ణవుడు. అలాంటి సర్వభూత దయ కలిగి ఎవరు ఉంటారో అలాంటి వైష్ణవుడు భువనమాసు పవిత్రయంతి, ఈ భూమిని వెంటనే పరమ పవిత్రం చేస్తాడట. భగవంతునికి అతనంటే ఎంతో ఇష్టంట. అందుకే భగవంతుడు ఎప్పుడూ అతన్ని రక్షించుకుంటూ ఉంటాడు. రక్షతే భగవాన్ విష్ణు భక్తాన్ ఆత్మశరీరవత్. ఈ శరీరంలో ఉన్న మనం ఎలా శరీరాన్ని కాపాడుకుంటున్నామో అలా భగవంతుడు మనల్ని కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు. ఎప్పుడు? సర్వభూత దయ కలిగి ఉన్నప్పుడే. అందుకే శ్రీమద్ భాగవతాది గ్రంథాల్లో కూడా నితాంత అపార భూతదయ, నాకు దయచేయవయ్యా అని అడుగుతాడు కదా మాలాకారుడు. నీ పాదార్చకులతోడి నెయ్యమును, హే భగవన్, నీ పాదభక్తులతో నాకు స్నేహాన్ని కలిగించు, అలాగే సర్వ ప్రాణికోటి యందు దయని కలిగించు. దయ కలిగి ఉండడం అంటే ఏ ప్రాణికి మన వల్ల అపకారం కలగకూడదు. ఇలాంటి గొప్ప హృదయం కలిగిన వాడు కదా నిజమైన వైష్ణవుడు. అలాంటి వైష్ణవ సంప్రదాయంలో ప్రవర్తకులు మన భగవద్ రామానుజులు. సంప్రదాయం ఎప్పటి నుంచో ఉంది, దాన్ని బాగా లోకానికి అందించిన మహనీయులు భగవద్ రామానుజులు. ఒక వెయ్యి ఏడు సంవత్సరాలు అవుతుంది. అటువంటి ఆ మహనీయులు ఉన్న కాలంలోనే వారి శిష్యులు కూరేసులు అని గొప్ప జ్ఞాని, వారికే శ్రీవత్సాంక మిశ్రుడు అని పేరు. ఆ మహనీయునికి సాక్షాత్తు శ్రీరంగనాథుని అనుగ్రహం చేత ఇద్దరు సంతానం కలిగారు.
వారికే పేరు పరాశర భట్టర్, వ్యాస భట్టర్ అని పిలుస్తారు. భగవద్ రామానుజులు వారి గురువు గారి దగ్గర శపథం చేశారట. ఈ పురాణ వాంగ్మయాన్ని మొత్తాన్ని లోకానికి అందించినటువంటి మహనీయుల్లో ఆది పురాణమైనటువంటి విష్ణు పురాణాన్ని అందించిన పరాశర భట్టర్ వారిని, అలాగే వారి కుమారుడైన వ్యాసుడిని కూడా వీరు పరాశర భట్టర్ అని మనం ఈ నామకరణాన్ని చేస్తారనమాట. కానీ విష్ణు పురాణాన్ని అందించిన మహనీయుడికి పేరు పరాశరుడు అని మాత్రమే పేరు. అలాగే భాగవతాది గ్రంథాలని, మిగతా పురాణాల్ని మనకి లోకానికి అందించిన మహనీయుడు వేదవ్యాసుడు. ఆ ఇద్దరి పేర్లని వీరి కుమారులకి పరాశర భట్టర్, వ్యాస భట్టర్గా నామకరణం చేస్తారు మన రామానుజులు. ఈ పరాశర భట్టర్ వారు వైశాఖ మాసంలో వచ్చేటటువంటి అనురాధ నక్షత్రం రోజు అవతరించారు. వారి తిరునక్షత్రం అన్నమాట ఈరోజు. పెద్దలు పుట్టినరోజు అని పిలవకూడదు, అవతరించినటువంటి రోజుని తిరునక్షత్రం అని పిలుస్తాం. అలాంటి మహనీయుల యొక్క తిరునక్షత్రం ఈరోజు. ఆ మహనీయుల గురించి ఒకసారి తలుచుకోవాలి. భగవద్ రామానుజుల తర్వాత లోకానికి మళ్ళీ ఆ శ్రీరంగ నాథుని యొక్క పురోహితులుగా ఆ పీఠాన్ని అధికరించిన మహనీయులు పరాశర భట్టర్ వారే. రామానుజుల తర్వాత కూరేశులు, గోవింద భట్టర్, అనంతాచార్యులు ఎందరో పెద్దలు ఉన్నప్పటికీ కూడా అతి చిన్నవారైనటువంటి పరాశర భట్టర్ వారికే ఆ పట్టాన్ని అధికరించేటటువంటి, ఆ పట్టాన్ని స్వీకరించగలిగినటువంటి సామర్థ్యాన్ని రామానుజులు ఇచ్చారు. సాక్షాత్తు లక్ష్మీదేవే తన స్తన్యాన్ని ఇచ్చి పెంచింది పిల్లవాడికి. చాలా గొప్ప మహనీయులు. వాళ్ళ తండ్రి గారు ఎలా వ్యాకరణాది శాస్త్రాల్లో పండితులు, అంతటి గొప్ప పండితులు. చిన్న వయస్సులోనే గురువుగారి దగ్గర పాఠాలు చదివే సందర్భంలో ఒకరోజు పాఠశాలలో గురువుగారు ఇతని మీద వాళ్ళ నాన్నగారికి తెలియచేశారట. ఏమండి, మీ అబ్బాయి నిన్న చెప్పిన పాఠమే మళ్ళీ ఈరోజు చెప్తున్నారు, నేను చదవను అంటున్నాడు అన్నారు. ఏ ఎందుకు చదవవు అని అడిగారట తండ్రి. నాన్నగారు నిన్న చెప్పిన పాఠమే మళ్ళీ ఈరోజు చెప్తున్నారండి అన్నారట. అప్పుడు గురువుకు ఆశ్చర్యం కలిగి అడిగారట, ఏమై మరి నిన్న చెప్పిన పాఠం నీకు వచ్చేసిందా అంటే, ఓ వచ్చేసిందని అప్పచెప్పేశారట. ఏకసంతాగ్రాహి. ఒకరోజు చెప్పిన పాఠాన్ని పదిహేను రోజులు వల్లి వేస్తే తప్ప మనకి రాదే. అలాంటి ఒకరోజు చెప్పిన పాఠాన్ని ఆ రోజే ధారణ చేసేంత గొప్ప ధీశాలి మన పరాశర భట్టర్ వారు. అతని ప్రజ్ఞా పాఠవాలు చూసి రాబోయే కాలంలో ఇతను మన సంప్రదాయానికి గొప్ప ప్రవాచకులు అవుతారు, ప్రవర్తకుడు అవుతాడు అని ముందే గ్రహించారు మన పెద్దలు. అటువంటి గొప్ప మహనీయులు పరాశర భట్టర్ వారు. ఇంకొక చిన్న విషయం తెలుసుకుందాం. ఐదేళ్ల వయస్సులో పిల్లలందరూ కూడా క్రీడాసక్తులుగా ఆటలాడుతునే సందర్భంలో శ్రీరంగనాథుని ఆలయం చుట్టూతా మాడ వీధులు అంటారు. ఆ వీధుల్లో, దేవుని యొక్క మాడ వీధులలో ఎవరు వాహనం మీద వెళ్ళకూడదని నియమం.
అలాంటి సందర్భంలో ఒక పల్లకి మీద ఒక ఆయన వెళ్తుంటే ఈ పిల్లవాడు చూశాడు. అరే నాన్నగారు ఎవరు వాహనం ఎక్కి వెళ్ళకూడదన్నారు, ఎవరితను పల్లకీలో వెళ్తున్నాడే, దేవుడు వెళ్లాల్సిన చోట ఇంకోడు వెళ్తున్నాడని ఆపడానికి వెళ్ళాడు ఐదేళ్ల పిల్లవాడు. మనకు ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు కిందకు వస్తున్నా ఎవడో అధర్మం జరుగుతుంటే దాన్ని ఆపాలనే ప్రవృత్తి ఉండనే ఉండదు. కానీ పిల్లవాడు వెళ్ళి ఆపండి, ఇక్కడ వెళ్ళటానికి వీలు లేదు అన్నట్ట. ఒరే లోపలున్నది ఎవరో తెలుసునా? ఎవరైతే నాకేమిటి అన్నాడు. లోపలున్నవాడు సర్వజ్ఞ భట్టర్రా అన్నట్ట. ఓ సర్వజ్ఞ భట్టరా, అన్నీ తెలుసునా? అయితే నేను ఒకటి అడుగుతా చెప్పండి చూస్తానన్నట్ట. ఆ అడగబోయి అన్నాడు లోపల సర్వజ్ఞ భట్టర్. కాస్త ఇసుక తీసుకున్నాడు చేత్తో. ఇవి ఎంతో చెప్పు అన్నట్ట. ఎన్ని కణాలు లెక్క కట్టగలనరా అన్నట్ట ఆ లోపలున్న ఆయన. ఇది గుప్పెడు ఇసుక అని చెప్పడం చేతగాని వాడివి, నువ్వేం సర్వజ్ఞ భట్టర్వి అని కింద పడేశాడు ఆ పిల్లవాడు ఇసుకని. వెంటనే పల్లకి దిగి ఆ సర్వజ్ఞ భట్టర్ భట్టర్ వారిని ఎత్తుకున్నారట. ఎత్తుకుని ముద్దాడారట. ఎంత ప్రతిభాశాలి, గుప్పెడి ఇసుక అని చెప్పడం కూడా నాకు చేతకాలేదే అనుకున్నట్ట. అటువంటి గొప్ప మహనీయుడు పరాశర భట్టర్ వారు. షట్శాస్త్రాలలో ఆయన్ని మించిన వారు ఎవరూ లేరు. ద్రావిడ ప్రబంధాలలో, సంస్కృత ప్రబంధాలలో ఎంతో గొప్ప నిష్ట కలిగినటువంటి మహనీయులు, ఉభయ వేదాంత పండితులు అంటారు. వ్యాకరణ శాస్త్రాల్లో, తర్కశాస్త్రాల్లో మంచి ప్రావీణ్యం కలిగినటువంటి మహనీయులు. అటువంటి పరాశర భట్టర్ వారు చాలా గొప్ప విలక్షణమైనటువంటి జీవనాన్ని సాగించి వారు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రానికి భగవద్గుణదర్పణం అనే పేరుతో మంచి వ్యాఖ్యానాన్ని రాశారు. మనకి ఈరోజు విష్ణు సహస్రనామ వ్యాఖ్యానం కావాలి అంటే వారివే. అంతేకాదు, వారు ఎంత గొప్ప మహనీయులంటే ఒకసారి శ్రీరంగనాథుని యొక్క ఆలయంలో ఒక శాంతి పూజ జరుగుతుంది. ఏం చేస్తున్నారు అని అడిగారట. అడిగితే ఆలయంలోకి ఒక శునకం వచ్చిందండి, అందుకని శాంతి చేస్తున్నాం అన్నారట అర్చకులు. అంటే బియ్యం బెల్లం అన్నీ వస్తాయి కదా అని ఒక శాంతి ప్రక్రియ పెట్టుకున్నారు. నిజంగా రాకపోయినా వచ్చిందని చేస్తున్నారు. భట్రవారు రంగనాథుని సన్నిధికి వెళ్ళి స్వామితో చెప్పారట, అసన్నికృష్టస్య నికృష్ట జంతో మిథ్యాపవాదేన కరోషి శాంతిం. ఓ రంగనాథ, సన్నికృష్టము అంటే దగ్గరగా ఉండడం, అసన్నికృష్టస్య నీ దగ్గరికి రాకపోయినా నికృష్టమైనటువంటి ఒక జంతువు వచ్చింది, ఒక శునకం వచ్చింది అని మిథ్యాపవాదేన ఒక అబద్ధపు మాట చెప్పి శాంతిం కరోషి, వీళ్ళంతా శాంతిం చేస్తున్నారయ్యా స్వామి, ఒక శునకం వస్తేనే నీ గుడి అపవిత్రమైపోతుంది అనుకుంటే తతో నికృష్టే దానికంటే నీచమైనటువంటి మయి సన్నికృష్టే, నేను నీ దగ్గరకు వచ్చా కదా రంగనాథ, ఆ కుక్క కన్నా నీచమైన వాళ్ళమయ్యా, అలాంటి మేము నీ దగ్గరికి వచ్చినప్పుడు కాం నిష్కృతిం కరోషి రంగపతే, ఓ రంగనాథ ఏం శాంతి చేసుకుంటావో చెప్పు అని భట్రవారు చాలా చక్కగా చెప్పారు. అందరికీ మళ్ళొకసారి చెప్తా వినండి. నీచమైనది శునకమని చెప్పి ఆ శునకం లోపలికి వచ్చిందని రాకపోయినా అబద్ధం చెప్పి శాంతి చేసి ధనాన్ని మూట కట్టుకుంటున్నారే వాళ్ళందరూ. మరి ఆ కుక్క కంటే నీచమైన భావజాలాలు కలిగి పాడు పనులు చేసే వ్యక్తులం మేమంతా నీ సన్నిధికి వస్తున్నాం కదా రంగనాథ, నీ గుడి అపవిత్రం అవ్వటం లేదా, మరి ఏం శాంతి చేసుకుంటావు దీనికి అని రంగనాథుడిని అడిగారు పరాశర భట్టర్ వారు. అదే కాదు, వారి యొక్క భావుకత ఎంత గొప్పదో చూడండి. భగవద్భక్తులని ఎంత గౌరవించాలి అని చెప్పే ఒక అద్భుతమైన సన్నివేశం. ఒకసారి శ్రీరంగనాథుని ఆలయానికి వారు వెళ్తుంటే ఆ రంగనాథుని ఆలయ మాడవీధులలో కొంతమంది భాగవతోత్తములు భిక్షాటం చేస్తూ ఇంటింటికి వెళ్ళి వైష్ణవ స్వాముల యొక్క శేషాన్ని అడుగుతున్నారట. ఆ శేషాన్ని తీసుకునే వాళ్ళని చూసి ఆహా వీళ్ళు ఎంత అదృష్టవంతులు, రంగనాథునికి సేవ చేసే ఆ వైష్ణవ స్వాముల యొక్క శేషప్రసాదాన్ని వీళ్ళు స్వీకరిస్తున్నారే, వీళ్ళది ఎంత భాగ్యమో కదా అనుకుని ఆసువుగా ఒక శ్లోకం చెప్పారు. దిదే విశతి మానుష సచతి తద్విభూషత్యసౌ అంటూ. దీని తాత్పర్యం చెప్తాను, ఎంత అద్భుతంగా ఉంటుందో వినండి. మనిషి ఎప్పుడు ఏం కోరుకుంటాడు? మనుష్య జన్మ కంటే కిందకి పోవాలనుకోడు కదా, ఇంకా ఇంకా పైకి వెళ్ళాలని కోరుకుంటాడు. దిదే విశతి మానుష, దేవతనైతే బాగుండు అని ప్రతివాడికి కోరిక ఉంటుంది, ఏదో ఒక దేవత అయిపోవాలని. అలా దేవత అయిపోయిన తర్వాత పోనీ ఆగుతాడా? దేవత అయిన తర్వాత ఏం కోరుకుంటాడట? ఎబ్బే దేవతలు ఏమిటండి, ఈ దేవతల కంటే గొప్పవాడెవడు? త్రిలోకాధిపతి కదా, ఇంద్రుణ్ణైతే బాగుంటుంది, రంభ ఊర్వశి మేనక ఓ అనేక రకాల ధనాలు రాసులు బోల్డంత అద్భుతమైన వాసిగా ఉంటుంది అని సచతి తత్ విభూషత్యసౌ, మూడు లోకాలకి మనమే నాయకులం అయిపోవచ్చు అని త్రిలోకాధిపతి అయినటువంటి ఇంద్ర పదవిని కోరాట. ఇంద్రుడయ్యాట. ఇంద్రుడైన తర్వాత ఏం కోరుకున్నాడు? శిశిర్ విశతి సర్వధా వివిధ ఇష్యతే తేన చ. అతను అనుకున్నట్టు ఇంద్రుడు ఏమిటి ఇవన్నీ, ఇది కాదు, అణిమాద్యష్టసిద్ధులు కలిగినటువంటి మానయుల్లో శ్రేష్ఠుడు పరమశివుడు, ఆ పరమశివుడిని నేనైతే బాగుండు అనుకున్నట్ట. పరమశివుడు అయ్యాట. పరమశివుడు అయిన తర్వాత ఏమయ్యాడు? అప్పుడు అనుకున్నట్ట, ఎప్పుడు నేను లయకారకుడినేనా, కాస్త సృష్టి చేస్తే బాగుండు, అందరు నన్ను ప్రాణాలు తీస్తుంటే తిట్టుకుంటూ ఉంటారు కదా, దాని బదులు నేను బ్రహ్మనైతే బాగుండు మా నాన్నగారి పోస్ట్ అనుకున్నట్ట. అనుకోగానే బ్రహ్మ అయ్యాట. బ్రహ్మగారు అయిన తర్వాత ఏమైంది? ఆ బ్రహ్మ అనుకున్నట్ట, అయ్యయ్యో ఎప్పుడు ఈ మానవుల బొమ్మలు గీసి వాళ్ళని తయారు చేసి ఇస్తుంటే బ్రహ్మగారు నా తల రాత రాశాడని నన్ను తిట్టుకుంటున్నారు, ఇంతకంటే గొప్పది నాకు ఇక్కడి నుంచి ముముక్తి శతి, నేను ఒక ముముక్షునైపోయి అంటే మోక్షం కలిగి నాకు ఈ బ్రహ్మపదం నుంచి విముక్తి కలిగి ఆ వైకుంఠంలో ఆ పరమాత్మ దగ్గర ఉంటే చాలు అనుకున్నట్ట. అనుకున్న తర్వాత వాడు ఒకవేళ ముముక్షువైతే ఏమవుతాడు అంటే, ముముక్షు అయిన తర్వాత ఆ ముముక్షు అనుకుంటట, అబ్బా ఇక్కడికంటే నేను కూడా అక్కడికి వెళ్ళి నిత్యసూరుల్లాగా సేవ చేస్తే బాగుండు కదా. నిత్యసూరుడు అంటే అనంత గరుడ విశ్వక్సేనాదులు, అలా నేను అయిపోతే బాగుంటుంది అని నేను కూడా పరమాత్మని వహించవచ్చు, మొయ్యొచ్చు, ఆయనకి పడకగా ఉపయోగపడచ్చు అని ఆశ పుట్టిందట. మరి ఆ నిత్యసూరులంతా ఏమవుతారు ఒకవేళ కనుక అలా అయితే? నిత్యసూరులకు కూడా కోరిక ఉంటుందట. వాళ్ళకేం కోరిక ఉంటుంది? స నిస్సంశయం నినిష్ నితిషతి సోప్యహో. వాళ్ళేం భావిస్తారట అంటే వాళ్ళు అనుకుంటారట, ఆహా ఇక్కడ కాదు మనం ఆ భగవంతుని యొక్క అన్ని గుణాలు మనకు కనపడేది శ్రీరంగాది క్షేత్రాల్లో కదా, అలాంటి చోట భిక్షూషతి, నేను యాచకుణ్ణైతే బాగుండు, ఆ భగవంతునికి ఆరగింపు చేసిన ప్రసాదాన్ని ఆరగించే భాగవతోత్తముల యొక్క శేషప్రసాదాన్ని తినచ్చు కదా అని భావిస్తుంటారట వీళ్ళందరూ. వైకుంఠంలో ఉండే నిత్యసూరుడు, అనంతుడు, ఆదిశేషుడు, గరుత్మంతుడు వీళ్ళు. ఆహా ఎంత అదృష్టవంతుడు ఈ భిక్ష చేసేటువంటి వీళ్ళంతాను అని. లక్ష్మణ యతీంద్రుల వారని పెదముత్తేవి ఆశ్రమంలో ఆ మోక్షజన పీఠం అధిపతిగా ఉంటారనమాట. వారట ఒకసారి శ్రీరంగం వెళ్ళి భట్రవారు చెప్పినటువంటి ఈ శ్లోకాన్ని ఒకసారి తలుచుకుని ఆ భిక్షాటన యాచకుడు చేస్తూ చేస్తూ వీరు ఎదుట పడ్డారట. వెంటనే ఆయన వెళ్ళిపోయి భాగవతోత్తముడు అని చెప్పి ఆయన వెళ్ళి హే రంగనాథ అంటూ ఆలింగనం చేసుకున్నారు అంటుంటారు. అంటే ఎంత భాగవత నిష్ఠ చూడండి. అలాంటి మంచి నిష్టని మన పెద్దలంతా పూర్వాచార్యులందరూ కలిగి ఉండేవారు. అలాంటి భాగవత నిష్టకి తార్కాణం మన పరాశర భట్రవారు. అటు రంగనాథుని విషయంలో, ఇటు భక్తుల విషయంలో అంత గొప్ప నిష్ఠ. వీరి విషయాలు ఎన్నో ఉన్నాయి, అన్నీ ఒక్కసారి చెప్పుకోలేం కానీ స్మరిద్దాం అప్పుడప్పుడు. అంతేకాదు ఒక చిన్న మాట చెప్తాను. పరాశర భట్టర్ వారు శ్రీరంగనాథుని యొక్క అధరామృతాన్ని పానం చేస్తూ నీకు మోక్షం ఇస్తున్నాను వచ్చేయని రంగనాథుడు చెప్తే, స్వామి మోక్షానికి వస్తాను వైకుంఠానికి, కానీ శ్రీరంగంలో నీ యొక్క సౌందర్యం ఎలా ఉంటుందో, నీ చిద్విలాసం ఎంత అద్భుతంగా ఉంటుందో, అలాంటి సౌందర్యమే కనుక నాకు అక్కడ వైకుంఠంలో కనపడకపోతే సూర్యమండలాన్ని భేదించుకుని మరీ నేను ఈ శ్రీరంగానికి మళ్ళీ తిరిగి వస్తాను అని భట్రవారు ప్రార్థన చేసి వెళ్ళినట్లుగా మనకి చెప్తారు. అలాంటి గొప్ప నిష్ఠ కలిగినటువంటి మహనీయులు పరాశర భట్టర్ వారు. వారి తనియన్ని ఒకసారి అనుసంధానం చేద్దాం. మేము చెప్తూ ఉంటాం, మీరు కూడా నిదానంగా అంటూ ఒకసారి పెరుమాళ్ళ సన్నిధిలో హారతి ఇవ్వండి. మాధవే మాసి అనురాధా జాతం భట్టార్య దేశికం గోవింద గురుపాదాబ్జ భృంగరాజమహం భజే. మాధవే మాసి అనురాధా జాతం భట్టార్య దేశికం గోవింద గురుపాదాబ్జ భృంగరాజమహం భజే. శ్రీ పరాశర భట్టార్య శ్రీరంగేశ పురోహిత శ్రీవత్సాంకసుత శ్రీమాన్ శ్రేయసే మే భూయసే. శ్రీ పరాశర భట్టార్య శ్రీరంగేశ పురోహిత శ్రీవత్సాంకసుత శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. ఓమస్మద్గురుభ్యో నమః. శ్రీ పరాశర భట్టర్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.